అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సంప్రదాయంలో వినాయకుడు సకల దేవతాగణములకు అధిపతి. మనకు ఉన్న అన్ని అడ్డంకులు తొలగించి విజయాన్ని ప్రస్తావిస్తాడు. ప్రతి ఒక్కరూ ఏ కార్యక్రమం చేపట్టినా అది పూజ వినాయకుడికి చేస్తారు. అన్ని ప్రాంతాలలో వినాయకుడికి పూజ చేసే పద్ధతి ఒక్కటే. అందరికీ ఇష్టమైన దేవుడు వినాయకుడు మన ఆర్థిక సమస్యలు అన్నిటినీ సులభంగా పరిష్కరిస్తాడు. ఈ vinayaka chavithi నాడు వినాయకుడికి నైవేద్యంగా ఏం పెట్టినా పెట్టకపోయినా ఈ నాలుగు రకాల నైవేద్యాలను పెడితే చాలు, పేదవాడైనా సరే అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారని పండితులు చెబుతున్నారు. మరి ఆ నాలుగు నైవేద్యాలు ఏమిటో ఈ రోజు మనం తెలుసుకుందాం. వినాయకుడు భోజన ప్రియుడు అని మనందరికీ తెలుసు. అయితే ఏ దేవుడైనా మనం సమర్పించే నైవేద్యాన్ని కళ్లతోనే స్వీకరిస్తారు. వాళ్లు కంటితో చూసినంత మాత్రాన మామూలు పదార్థాలు కూడా ప్రసాదంగా మారిపోతాయి. అలాగే ఈ రోజు ఎంతో విశేషమైన వినాయకుడి పుట్టిన రోజున ప్రతి ఒక్కరు కూడా వినాయకుడికి ఎన్నో రకాల నైవేద్యాలు సమర్పించాలి అనుకుంటారు. భోజనప్రియుడైన వినాయకుడికి ప్రసన్నం చేసుకోవాలని అనుకుంటారు. ముఖ్యంగా వినాయకుడికి సమర్పిస్తే మాత్రం అందులో అరటి, కొబ్బరి పనస, దానిమ్మ, చెరకు, నేరేడు పండు ఇవన్నీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పలు. అందుకే ఈ పండ్లను మొత్తం ఇరవై ఒక్క రకాలుగా సమర్పిస్తే ఆగణపతి ఎంతో ప్రసన్నుడు అవుతాడు. కాని ఇరవై ఒక్క రకాల పండ్లు అందుబాటులో అందరికీ ఉండకపోవచ్చు. అందుకే మీకు అందుబాటులో ఉన్న ఒక రకం పండు అయినా సరే ఇరవై ఒక్క సంఖ్యలో సమర్పిస్తే చాలు, వినాయకుడు ప్రసన్నుడు అవుతాడు. అందుకే మనం వినాయకుడికి ఏ పలు సమర్పిస్తున్నా కాని అవి ఒక రకమైనా సరే అవి ఇరవై ఒక్క పండు ఉండేలా లేదా ఇరవై ఒక్క రకాల పండ్లనైనా సమర్పించడం చాలా మంచిది. అలాగే వినాయకుడికి పండ్లతో పాటుగా తీపి పదార్థాలు, పిండి పదార్థాలను కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. అందులో వినాయకుడికి ఎంతో ఇష్టమైనవి ఉండ్రాలు. ఈ ఉండ్రాళ్ల అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. పురాణాలలో కూడా ఉండ్రాళ్లు సమర్పించని వారి కోరిక తప్పకుండా తీరుస్తానని వాగ్దానం చేశాడు. ఉండ్రాలు అవి కూడా బియ్యపిండితో చేసిన వారాలు అంటే ఇంకా ఇష్టం. మరియు పెసరపప్పు అంటే కూడా గణపతికి ఎంతో ప్రీతి. పచ్చి వడపప్పు వినాయకుడు ఎంతో ఇష్టంగా తింటాడు. అంతేకాకుండా మోదక్లు అంటే ఇంకా ఇష్టం. ఇవి సమర్పిస్తే కనుక మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు అన్నింటిలోనూ విజయని సాధిస్తారు. ముఖ్యంగా లడ్డు అన్న కూడా ఇష్టం. అందుకే వీలైనంత వరకు మనం సమర్పించే పదార్థాలన్నీ గుండ్రంగా ఉండేలా చూసుకోవాలి.
గుండ్రంగా ఉన్న వంట పదార్థాలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. వీటితో పాటుగా పులిహోర పాయసం కూడా సమర్పించవచ్చు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే పోయి మీద వండిన వాటికన్నా నానబెట్టిన పదార్థాలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. మరి మీరు కూడా vinayaka chavithi రోజున ఇప్పుడు చెప్పుకున్న పదార్థాలను నైవేద్యంగా సమర్పించి భోజన ప్రియుడైన గణపతిని ప్రసన్నం చేసుకుని అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.